హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. నా పేరు వచ్చేసి త్రినాథ్ అండి. Sri Ananthalakshmi enterprises, Vijayawada 1 town canal road లో మా షాప్ అనేది ఉంటుందండి. సో ఇవాళ Ladies choice YouTube channel ద్వారా కొత్త కొత్త రకాలు అమ్ముకునే వాళ్ళకి, రీసెలర్స్ కి లేటెస్ట్ మోడల్స్ అయితే చూపించడం జరుగుతుంది. సో మిస్ అవ్వద్దు. ఈ వీడియోలో ప్రతి ఐటమ్ కూడా జాగ్రత్తగా చూస్తూ ఉండండి. ఆఫర్స్ ఏంటి, వెరైటీస్ ఏంటి మొత్తం చాలా వివరంగా అయితే చూపిస్తాను. ముఖ్యంగా ఈ వీడియో ఇళ్ళగా అమ్ముకునే అక్కా చెల్లెళ్ళకి చాలా చాలా ఉపయోగపడుతుంది. మీకోసం నేను వీడియో చేస్తున్నాను. సో స్టార్ట్ చేసేద్దామండి.
ఈ రోజు వీడియోలో ఫస్ట్ sarees ఏంటండి?
Madam, first sarees latest georgette sarees అయితే చూపిస్తున్నానండి. మళ్ళీ రీస్టాక్ అయితే తెప్పించాము. చాలా వండర్ఫుల్ గా ఉంటుంది. Have look madam, ఇది దిగ్గోండి.
వావ్,
ప్యూర్ జార్జెట్ sarees ఇవన్నీ కూడా కడి ప్రింట్స్ అయితే వస్తాయండి. చిన్న బార్డర్ అయితే ఇస్తున్నాడు మనకి.
అవును,
జరీ బార్డర్ అనేది చాలా చాలా బాగుంటది. పీస్ కి పీస్ కి అయితే సంబంధం ఉండదు. కొన్ని సెట్ వైజ్ రావచ్చు, సింగిల్స్ రావచ్చు, ఎలాగైనా రావచ్చు. మంచి ఆఫర్ రేట్లు అయితే ఇస్తున్నాను. సో ఎవరైతే చూస్తున్నారో మన ఛానల్ ని ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, దీంట్లో రకరకాల వెరైటీస్ అయితే చూపిస్తున్నాను చూడండి మేడం. షిబోరి వస్తాయి మీకు చక్కగా. ఇదిగోండి, ఇది బాతిక్ ప్రింట్ అండి. షిబోరిలో సూపర్ బాతిక్ ప్రింట్ అయితే చూపిస్తున్నాను. Pure original georgette sarees, అసలు మిస్ చేసుకోవద్దు.
కలర్ కూడా బాగుంది అసలు.
ఎస్, ఇదిగోండి మేడం, అదిరిపోయింది. ఇది సెపరేట్ బ్లౌజ్ అయితే వచ్చేసింది మేడం గారు. ఇది చూడండి ఎంత బాగుందో, సెపరేట్ బ్లౌజ్ పీసు. మనకి ఏంటంటే ఈ బ్లౌజ్ పీస్ పార్ట్ కూడా మనకి చిన్న బార్డర్ అయితే వస్తున్నారండి. సింపుల్ గా చాలా వండర్ఫుల్ గా ఉంటుంది మేడం.
ఓకే,
ఇది వచ్చేసరికి మనకి పళ్ళు పార్ట్. శారీ మొత్తం కూడా మనకి చక్కగా ఇలాగే వస్తుంది. జార్జెట్ sarees లో మనకి షిబోరి బాతిక్ ప్రింట్ అయితే ఇచ్చాడు. ఎక్కడ దొరకదు ఇలాంటి కాన్సెప్ట్, చూసుకోండి. ఇది ఇదిగోండి, ఎక్సలెంట్ గా ఉంటుంది క్లాత్, లైట్ వెయిట్. చూసారా ఎంత బాగుందో? వండర్ఫుల్ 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 అండి. Excellent collection. ఇవన్నీ కూడా మీకు అమ్ముకున్న వాళ్ళు నాకు మెసేజ్ పెట్టేసిండి వాట్సాప్ లో. దయచేసి ఏది కావాలో ఎన్ని కావాలో అనేది కూడా మీకు చూపించడానికి అయితే రెడీగానే ఉన్నాము. ఇదిగోండి,
అసలు ఎంత పడుతుందండి ఈ శారీ ప్రైస్?
మంచి ఆఫర్ రేట్లు అయితే ఇస్తున్నాను మేడం గారు. 1100కి 2 sarees అంతేనండి.
1100కి 2. ఓకే,
1100కి 2 sarees, shocking and shaking price. ఇది చూడండి, మంచి ఇంగ్లీష్ కలర్ మేడం. ఇది బిస్కెట్ కలర్ లో అదిరిపోయే షేడ్ ఇది. ఇది దిగ్గోండి, చూసారా ఎంత బాగుందో? పళ్ళు వచ్చేసరికి మనకి మెరూన్ కలర్ పళ్ళు అయితే ఇస్తున్నాడు. శారీ మొత్తం కూడా మనకి ఇలాగే వస్తుంది మేడం. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో, వండర్ఫుల్ కలెక్షన్. దీనికి బ్లౌజ్ కూడా మనకి చక్కగా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇవ్వటం జరిగింది. చేతికి చిన్న డిజైన్ ఇచ్చి పైపింగ్ బార్డర్ అయితే ఇస్తున్నాడు. సో మిస్ చేసుకోవద్దండి, చాలా లిమిటెడ్ స్టాక్ అయితే వచ్చేసింది. అమ్ముకున్న వాళ్ళకి చాలా హెల్ప్ఫుల్ అయితే అవుతుంది. ఇదిగోండి చూసుకోండి, 550 రూపాయలు మాత్రమే. ఇదిగోండి, అదిరిపోయింది, చూసుకోండి ఎంత బాగుందో. అది వైలెట్ కలర్ షిబోరి అండి. ఇది సింగిల్ శారీ అయితే ఇవ్వడం లేదండి, కంపల్సరీగా రెండు కాంబో అయితే తీసుకోవాలి. రెండు తీసుకున్న వాళ్ళకి కంపల్సరీగా మేము ఆర్డర్ అయితే రీప్లేస్మెంట్ అయితే జరుగుతుంది. ఎందుకంటే అమ్ముకున్న వాళ్ళు మమ్మల్ని చాలా అడుగుతున్నారు, సార్ మాకు బల్క్ ఇవ్వండి అని. సో దానివల్ల అయితే మా విషయం చెప్తున్నానండి. ముఖ్యంగా రీసెలర్స్ నెక్స్ట్ వీడియో కూడా చాలా బాగుంటుంది, నెక్స్ట్ టైం మిస్ అవ్వద్దు, స్టే ట్యూన్ అండి. All the best. ఇప్పుడు ఎండాకాలం చూస్తున్నారుగా, వాసిపోతుంది, ఎండలు మామూలుగా లేదండి, వణుకు పుట్టిస్తుంది. అలా ఎండలు అయితే తీవ్రత బాగా ఉంది. సో అందరూ కూడా ఎండాకాలంలో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నాను. మీకు ఏది కావాలో చక్కగా మీ కాటన్ sarees కూడా ఇప్పుడు నేను చూపిస్తున్నాను. సో ప్యూర్ ఒరిజినల్ కలంకారీ మలై కాటన్ అయితే చూపిస్తున్నానండి. చాలా చాలా మంచి క్వాలిటీ అయితే ఇస్తున్నానండి. చాలా మంది మొన్నటి వరకు సార్ మీరు తక్కువలో చూపిస్తున్నారు, కాస్ట్లీ చూపించట్లేదు అంటే అని అడుగుతున్నారు. సో కాస్ట్లీ కూడా అయితే చూపిస్తున్నాను, మిస్ చేసుకోవద్దండి. ప్రీమియం క్వాలిటీ ఫస్ట్ టైం నేను కాస్ట్లీలో కాటన్ sarees అయితే చూపించడం జరుగుతుంది. Have look madam, ఇదిగోండి pure original malai cotton, only Kalamkari designs madam గారు. ఇవన్నీ
Malai cotton with Kalamkari pattern.
Kalamkari patterns అండి, చాలా wonderful గా ఉంటది.
Okay
ఇది సెట్ దీంట్లో దగ్గర దగ్గర మీకు ఒక 5 డిజైన్స్ అయితే చూపిస్తాను మేడం. ఒక్కొక్క డిజైన్ కి 4 రంగులు అయితే వస్తాయి మేడం, అంతే. ఇది చూడండి ఎంత బాగుందో, మలై కాటన్ లో మీకు యాష్ కలర్ మేడం గారు, దొరికిపోయింది. ఇదిగోండి, ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ పార్ట్ అండి.
ఓకే.
ఇది వచ్చేసరికి మనకి పళ్ళు పార్ట్ మేడం. ఇది ఒరిజినల్ అండి. మనం ఈ శారీ కట్టుకుంటే ప్రాణానికి చాలా హాయిగా ఉంటది. అందుకోసమైన మంచి క్వాలిటీ ఒరిజినల్ అయితే చూపిస్తున్నాను. ఇదే ఐటమ్ మీకు షోరూమ్ లో కానీ రిటైల్స్ లోకి వెళ్తే అవుట్లెట్స్ లోకి అయితే 1250 రూపాయలు అమ్ముతున్నారు మేడం. అందుకని మనం మంచి క్వాలిటీ అయితే పెట్టడం జరుగుతుందండి. మనం ఇచ్చే offer rate single sari single ఇచ్చే రేటు సింగిల్ ప్రైస్ 650 రూపాయలు మేడం గారు.
650.
650 రూపాయలకి అయితే ఇస్తున్నానండి, మిస్ చేసుకోవద్దు. ఒక్కసారి నేను లాంగ్ ఫోన్ లో కూడా చూపిస్తున్నాను చూడండి మేడం. ఇది యాష్ కలర్, ఇది వచ్చేసరికి మంచి పెసర వచ్చే కలర్ అండి. చూడండి ఎంత బాగుంది అసలు. పెద్దవాళ్ళు కానీ అమ్ముకున్న వాళ్ళు కానీ సింగిల్ శారీ కావాల్సిన వాళ్ళకి కానీ ఎవరికైనా కానివ్వండి చాలా వండర్ఫుల్ గా ఉంటుంది మేడం గారు. అదిరిపోయిందండి. ఇది మంచి ఎల్లో కలర్ అండి, అదిరిపోయింది ఎల్లో కూడా. సో దీంట్లో 4 కలర్స్ మేడం. ఇంకొక డిజైన్ అయితే చూపిస్తున్నాను చూడండి ఎంత బాగుంది. అబ్బా మేగడ గుడ్డ మేగడ అండి, ఒరిజినల్. 650 రూపాయలు మనం డబ్బులు పెట్టాము అంటే ప్రతి రూపాయి కూడా మనకి ఉపయోగపడాలండి. అందుకోసం చూపిస్తున్నాను చూడండి ఎంత బాగుందో. ఎక్సలెంట్ కలెక్షన్ మేడం గారు ఇది. ఇదిగోండి, ఇది ఒక కలర్ మేడం ఈ డిజైన్ లో. సో ఇదొక కలర్ అయితే చూపిస్తున్నానండి, చూడండి ఎంత బాగుందో. 650 రూపాయలు అంటే అమ్మో చాలా ఎక్కువగా ఉంది అనుకుంటారు, కానీ ఎవరైతే ఈ గుడ్డని పట్టుకుంటారో వాళ్ళకి ఈ గుడ్డ విలువ తెలుస్తుంది. సో చెప్పడమే మన పని అండి. ఇదిగోండి మేడం, ఇది వచ్చేసరికి 4 కలర్స్ అయితే చూపిస్తున్నాను, చాలా బాగుంది చూసారా. దీంట్లో ఇంకొక డిజైన్ అయితే వెళ్దామండి. ఒరిజినల్ కలంకారీ మలై కాటన్ sarees. ఇదిగోండి, Ananthalakshmi అంటే స్పెషాలిటీ కాటన్ sarees లో మనం స్పెషాలిటీ అండి ఇవి.
Super.
బర్డ్స్ వచ్చింది, భలే ఉందండి అసలు.
ఇదిగోండి చూసాడు.
కొత్త ప్యాటర్న్ ఇదైతే, కొత్త డిజైన్ అండి, సూపర్ అండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Ananthalakshmi enterprises Vijayawada. Single sari దగ్గర నుంచి మీకు ఎన్ని శారీస్ కావాలన్నా కొరియర్ చేస్తారండి.
ఎస్
ఇంటి దగ్గర శారీ బిజినెస్ మెయింటైన్ చేస్తూ స్టాక్ కావాలనుకుంటే చక్కగా రావచ్చండి, వితౌట్ ఎనీ సెకండ్ థాట్ అనమాట.
ఎస్ ఇదిగోండి మేడం, ఇది చూడండి అదిరిపోయింది మేడం గారు. బ్లౌజ్ చూసారు ఎంత బాగా ఇచ్చారో, ఎర్రగా తీసింది మేడం.
సూపర్ వచ్చింది కదా, బాగుంది. అవును,
పళ్ళు చూడండి ఎంత బాగుందో, సూపర్ అండి పళ్ళు.
సూపర్ అండి.
ఇది ప్రీమియం క్వాలిటీ అయితే ఇస్తున్నాను, ఎటువంటి కాంప్రమైజ్ అవ్వట్లేదు క్వాలిటీ విషయంలో. ఫస్ట్ టైం మనం పెడుతున్నాం 650 రూపాయలు, ఇరగదీసేస్తుంది క్వాలిటీ మాత్రం. ఇంకా మనకి ఏసీలతో పని లేదండి, అంత మెత్తగా ప్రాణానికి హాయిగా ఉంటది. ఎందుకంటే గట్టిగా చెప్తున్నాను, గుడ్డ విలువ తెలుసు కాబట్టి చెప్తున్నానండి. ఇదిగోండి దీంట్లో ఇది ఒక డిజైన్ మేడం గారు ఇరగదీసింది.
కలంకారీ కింద కూడా భలే వచ్చిందండి మనకి డాన్సింగ్ లాగా.
ఎస్, కలంకారీ డిజైన్ అండి. ఎస్, మలై కాటన్ లో ఒరిజినల్ ప్యూర్ అండి, దాంట్లో డౌటే పడక్కర్లేదు.
ఈ డిజైన్ కూడా బాగుంది. ఇవైతే లాంగ్ ఫ్రాక్స్ కూడా స్టిచ్ చేపియొచ్చు.
డ్రెస్సెస్ కూడా మీరు అన్నట్టు డ్రెస్సులు కూడా కుట్టించుకోవచ్చు అండి.
Frocks, short frocks.
ఇదిగోండి 4 కలర్స్ మేడం. ప్రతి డిజైన్ లో నేను 4 కలర్స్ అయితే చూపిస్తున్నానండి. చూసుకోండి ఎంత బాగుందో. జస్ట్ ఒక ఎగ్జాంపుల్ గా మీకు పై పైనగా అలా చూపిస్తాను, ఎందుకంటే కాస్ట్లీ sarees కాబట్టి ఇబ్బంది పడతాం ఫోల్డింగ్స్ కి. ఇదిగోండి మేడం, ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్ మేడం గారు. ఇది వచ్చేసరికి మనకి చక్కగా పళ్ళు పార్ట్ అండి. సరే, చక్కగా వెరైటీగా ఇచ్చేసాడు. చాలా చాలా వండర్ఫుల్ అండి. అసలు 650 అంతే, 650 రూపాయల ప్రీమియం ఒరిజినల్ క్వాలిటీకి అయితే ఇస్తున్నాను, కాంప్రమైజ్ అవ్వడానికి లేదు మేడం.
650
వైట్ sarees మలై కాటన్ లో ఎప్పుడు దొరకదండి, వచ్చింది నాలుగే నాలుగు పీసులు, అది కూడా చెప్తున్నాను. సో సార్ మాకు మేము పెట్టామండి మీరు చూడలేదండి అని అంటే మన వల్ల కాదు, అర్థం చేసుకోండి ఎందుకు చెప్తున్నాను. ఎవరైతే ఫస్ట్ ఆర్డర్స్ అయితే ఇస్తారో వాళ్ళకి కంపల్సరీగా మేము కొరియర్ చేయడానికి రెడీగా ఉన్నాము. దూది, మేగడ, గులాబ్ జాము అన్ని మీరు అన్ని ఎంత మెత్తగా ఉంటాయో, వెన్న చూసారా ఎంత బాగుందో, ఏ అంత క్వాలిటీ మెత్తగా ఉంటుందండి, ప్రాణానికి హాయిగా ఉంటది. ఇది చూడండి అబ్బా దిరిపోయిందండి.
బాగుంది.
బ్లౌజ్ పార్ట్ మేడం గారు ఇది.
650.
ఎస్, 650 రూపాయలు. మనం చెప్పానుగా, మనం పెట్టే డబ్బు కంపల్సరీగా ఉపయోగపడాలి. సో శారీ మొత్తం కూడా మనకి చక్కగా ఇలాగే వచ్చింది చూడండి ఎంత బాగుందో. ఫుల్ శారీ ఇంతే మేడం, అసలు ప్రాణానికి హాయిగా ఉంటుంది అలా చక్కగా. ఇదిగోండి, ఎంత ఎండ ఉన్నా సరే ఇది చీర కట్టుకుంటే మాత్రం ఎండ తగలదు, అంత మెత్తగా హాయిగా ఉంటుంది. సో హరియప్ అండి, అనంతలక్ష్మి ఎంటర్ప్రైజెస్. ఇప్పుడు నేను చూపించే ఐటమ్ సూక్ష్మ లోపాలండి. మిస్ప్రింట్ కానీ చిన్న చిన్న పోగు పోవడం కానీ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కాస్ట్లీ మార్ష్మెల్లో, బాంబర్ జార్జెట్స్, బ్రాసోలు, డోలాలు అన్ని రకాలు మనకి మిక్స్లో అయితే లాట్ వచ్చేసింది. అయితే ఏంటంటే మీకు 650 రూపాయల నుంచి 950 రూపాయల వరకు వస్తాయి మేడం. ఇవన్నీ కూడా మీరు ఏదైనా తీసుకోండి, నేను చూపించే ఐటమ్ ప్రతిదీ కూడా మీకు మంచి ఆఫర్ ప్రైస్ అయితే ఇస్తున్నాను. కావాలి మేడం, ఇదిగోండి సూక్ష్మ లోపాలు మేడం గారు. ఇప్పుడు ఇది ఉంది మేడం గారు, ఇది వచ్చేసరికి డోలా అండి, ప్యూర్ డోలా జెరీ అండి. ఇది చాలా వండర్ఫుల్ గా ఉంటది.
ఓకే.
సూక్ష్మ లోపాలు మిస్ప్రింట్ రావచ్చు, చిన్న పోకపోవడం కానీ ఏదైనా ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఇది వచ్చేసరికి మార్ష్మెల్లో చూడండి ఎంత బాగుందో, మార్ష్మెల్లో sarees.
Wow!
సో దీంట్లో సింగిల్ కలర్ రావచ్చు, డబల్ కలర్ రావచ్చు, ఎలాగైనా రావచ్చు అండి. ఇదిగోండి చూడండి ఎంత బాగుంది. ఇప్పుడు సారీ మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇదిగోండి మేడం, ఇది వచ్చేసరికి పళ్ళు పాటు మేడం గారు, ఇది అద్దరిపోయింది చూసారా. ఇదిగోండి మేడం, ఇది మిస్టేక్ మనకి చూసారా, ఇది చిన్న మైనర్ మిస్టేక్ అండి ఇది.
ఓకే.
సో దీనివల్ల మన కంపెనీ నుంచి రిజెక్ట్ అయిపోయిందండి. ఒరిజినల్ మార్ష్మెల్లో ఫ్యాబ్రిక్ మేడం, ఇది వండర్ఫుల్ గా ఉంటుంది మేడం గారు. ఇది బ్లౌజ్ పార్ట్ వచ్చేసరికి ఇలాగా. సూక్ష్మ లోపాలు ముందుగానే చెప్పేస్తాను, అమ్ముకున్న వాళ్ళకి రూపాయి రూపాయి అయితే వస్తుందండి, మిస్ చేసుకోవద్దు ఐటమ్ అనేది. ఇలా అన్ని మిక్స్ డిజైన్స్ అయితే వస్తాయండి. ఇదిగోండి, ఇది వచ్చేసరికి 650 750 రేంజ్ అండి. డోలా మేడం ఇది అదిరిపోయింది చూసారా. బ్లౌజ్ పార్ట్ మేడం ఇది వండర్ఫుల్ గా ఉంటుంది మేడం.
అవును. బావుందండి.
ఇదిగోండి, ఇది వచ్చేసరికి మనకి పళ్ళు పార్ట్ అండి ఇది. సో చూసారు కదా పళ్ళు పార్ట్, శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. సో ఉంటుందనే తీసుకోవాలండి. మంచి ఆఫర్ కాంబో రేట్ అయితే ఇస్తున్నాను మేడం. 1100కి 4 sarees అండి.
1100కి 4.
ఎస్, 1100కి 4 చీరలు అయితే ఇస్తున్నాను. సూక్ష్మ లోపాలు దీంట్లో సెలక్షన్స్ అయితే ఏమీ ఉండవు. అమ్ముకున్న వాళ్ళు నాకు మెసేజ్ పెట్టేస్తే కంపల్సరీగా మీకు ఎన్ని చీరలు కావాలో అన్ని చీరలు మీకు కొరియర్ చేయడానికి అయితే రెడీగా ఉన్నామండి. ఒక లుక్ వేసేసుకోండి. ఇదిగోండి మేడం, ఇప్పుడు ఇది చూడండి ఎంత బాగుందో. కాస్ట్లీ జార్జెట్స్ మేడం గారు, ఇది చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇప్పుడు ఇది ఒకటి ఉంది. ఇదిగోండి ఇది ఒక కాంబినేషను. సో ఇది ఒక్కసారి కావాలంటే ఇవ్వడం లేదండి, సరేనా. కంపల్సరీగా 4 తీసుకుంటేనే ఏదైనా మీకు 4 రకాలు కలిపి ఇవ్వగలుగుతాము. ఒక చీర వచ్చింది మాకు అదే కావాలంటే కష్టం, దయచేసి అర్థం చేసుకోండి. మీకు ఎన్ని చీరలు కావాలంటే అన్ని చీరలు రెడీగా బల్క్గా ఇవ్వడానికి రెడీగా ఉన్నాము. ఇది చూడండి ఎంత బాగుందో మేడం గారు. బ్లౌజు ఏమండి, ఇదిగోండి పళ్ళు పాటు మేడం గారు.
సూపర్ వచ్చిందండి అసలు.
ఇది ఇప్పుడు మనకి రిజెక్ట్ అయింది ఏంటంటే ఇక్కడ చూడండి చుక్కలు ఉన్నాయి మనకి. సో ఆ చుక్కల వల్ల మనకి రిజెక్ట్ అయిపోయింది మేడం.
ఓకే.
సో ఇలాంటివన్నీ కూడా కాస్ట్లీ రేంజ్ అన్ని కూడా ఇప్పుడు సింగిల్ శారీ ఎంత పడిందండి? 275 రూపాయలు పడింది. కానీ సింగిల్ శారీ సేల్ లేదండి, దయచేసి అర్థం చేసుకోండి. కంపల్సరీగా 4 sarees అయితే తీసుకోవాలి. సో ఇవన్నీ ఒకసారి లుక్ చేసుకోండి. నా దగ్గర ఉన్న క్వాలిటీ క్వాంటిటీ మొత్తం చూపిస్తున్నాను. ఇదిగోండి మేడం, ఇది వచ్చేసరికి ప్యూర్ బాందిని సాటిన్ బార్డర్ అండి. అదిరిపోయింది చూడండి ఎంత బాగుందో. మిస్ప్రింట్ చూసారా, ముద్ర సరిగా పడలేదు మనకి ఇక్కడ.
మిస్‌ప్రింట్. అవును.
సో ఏదైనా ఉండొచ్చు. ఇదిగోండి
ఏదైనా 275 అంటే 1100.
1100కి 4 చీరలు మేడం గారు.
4 sarees 1100.
Yes అంతేనండి. ఇదిగోండి ఫుల్ స్టాక్ రెడీగా ఉంది. అది కూడా లిమిటెడ్ స్టాక్ అండి. మహా అయితే ఒక 100 చీరలు అయితే ఉంటాయండి నా దగ్గర, అంత మించి ఏముండవు. సో మిస్ చేసుకోవద్దండి.
టోటల్ కలెక్షన్ మీ ముందే పెడుతున్నాను ఇక్కడ ఎగ్జాంపుల్ గానండి ఇది. సో ఇది కలెక్షన్ అండి, చాలా చాలా వండర్ఫుల్ ఐటమ్, మిస్ చేసుకోవద్దు. రీసేలర్ సూపర్ లాభం, మిస్ చేసుకోమాకండి. మీకోసం ఇలాంటి ఐటమ్ పెట్టాను. సింగిల్ సారీ 275 రూపాయలు పడింది, కానీ 4 కంపల్సరీగా తీసుకోవాలి. All the best. కొత్త మోడల్ అయితే వచ్చిందండి. యాక్చువల్గా ఇంకో మోడల్ చూపించాలి, కానీ లేటెస్ట్ మోడల్ అయితే వచ్చింది. మళ్ళీ మీకు మధ్యలో మంచి బ్రేక్ లో చూపిస్తున్నాను ఐటమ్ అనేది. ఔరా పట్టు శారీస్ మేడం ఇది.
ఔరా పట్టు.
ఎస్, ఔరా పట్టు శారీస్ అండి, అదిరిపోద్ది. Have look madam, చూడండి ఎంత బాగుందో,
సూపర్ అండి.
సూపర్ కలెక్షన్ మేడం గారు ఇదంతా.
Designer blouses.
Yes, designer blouses offer రేట్లు అయితే తెప్పించేసానండి. ఇవన్నీ 750 850 రూపాయల రేంజ్ అండి. అమ్ముకున్న వాళ్ళకి కట్టలు కట్టలు లేపేయచ్చు ఐటమ్ అనేది. చాలా లిమిటెడ్ స్టాక్ అయితే వచ్చిందండి. సింగిల్ శారీ 399 రూపాయలకి అయితే ఇస్తున్నాను మేడం.
399.
Yes, only 399. Market లో 450 అమ్ముతున్నారండి, అందుకోసం చెప్తున్నాను.
Okay,
ఓన్లీ 399కి అయితే ఇస్తున్నాను. మిక్స్ లాట్ ఐటమ్ ఇది, మిస్ చేసుకోవద్దు. అన్ని రకాల కాంబినేషన్స్ అయితే వస్తున్నాయి. ఎవరికి ఏది కావాలో త్వరపడండి ఒక్కసారి. ఇదిగోండి మేడం, చూడండి ఎంత బాగుందో, ఇంగ్లీష్ కలర్స్. ఇదిగోండి పీచ్ కలర్.
ఏదైనా 399 అండి, 399 రూపీస్ అండి.
Yes, super rate. అసలు ఈ రేటు దొరకదు, అమ్ముకున్న వాళ్ళకి మంచి రేటు, అది కూడా చెప్తున్నాను మేడం గారు. దీంట్లోనే మనకి ఇదిగోండి ఒకటో రెండో ఇచ్చాడు ఉప్పాడ స్టైల్. సో దీంట్లోనే బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇది కూడా 399 రూపాయలకైతేనే ఇస్తున్నానండి. దీంట్లో మనకి ఒక్క నిమిషం, ఇదిగోండి పళ్ళు పాటు మేడం గారు, ఇది బ్లౌజ్ అదిరిపోయిందండి, సన్న చొక్కలు ఇచ్చాడు. 399 రూపాయలు. దీంట్లో ఇది ఒక కలర్ అయితే వచ్చేసిందండి. సో మిక్స్ లాట్ లో వచ్చింది కాబట్టి లక్కీగా ఇదిగోండి మనం ఈ కలర్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను, చూడండి ఎంత బాగుందో,
భలే ఉందండి. లాంగ్ ఫ్రాక్స్ కూడా కస్టమైజేషన్ బాగుంటది.
సూపర్ మేడం. ఎందుకంటే ఇప్పుడు మ్యారేజ్ సీజన్ ఉంది కదా, అది లెక్క. పళ్ళు పాటు టసల్స్ అయితే ఇచ్చేసాడు పళ్ళుకి. ఇదిగోండి వండర్ఫుల్ కలెక్షన్, చూసారా, అదిరిపోయింది. కంచి బార్డర్ మేడం, మంచి కంచి బార్డర్ అండి. ఇదిగోండి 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 ఫుల్ శారీ చూసారు కదా. బ్లౌజ్ పార్ట్ మంచిగా బ్లౌజ్ పార్ట్ అయితే ఇచ్చేసాడండి. ప్యూర్ ఒరిజినల్ బనారస్ బ్లౌజ్ అయితే ఇచ్చేసాడండి. ఎక్కడ తగ్గేదే లేదు. శారీ మాత్రం జస్ట్ 399 రూపాయలకైతే ఇస్తున్నానండి. ఇంకా కలర్స్ అయితే చూసేసుకుందాం, ఇవన్నీ కూడా అవే కలర్స్ మేడం. ఇదిగోండి ఎక్కడ అసలు కాంప్రమైజ్ లేదండి. ఇదిగోండి మేడం గారు, అది తిరిపోయింది శారీ మాత్రం wonderful wonderful. So Sri Ananthalakshmi enterprises ఎవరైతే విజిట్ చేస్తారో కంపల్సరీగా వాళ్ళు మనకి అన్ని రకాలు చూపించడానికి అయితే రెడీగా ఉన్నామండి. ఈ 399 రూపాయలు ఇవ్వడం కారణం ఏంటయ్యా అంటే చిన్న చిన్న మిస్ప్రింట్లు మేడం గారు.
ఓకే,
చూసారు కదా, వీవింగ్ మిస్టేక్ కానీ మిస్ప్రింట్లు కానీ ఉండొచ్చు ఉండకపోవచ్చు. సో ఇందాక ఓపెన్ చేసిన దానికైతే లేదు, ఇప్పుడు దీనికైతే మిస్ప్రింట్ ఉంది. సో ఇలా సిద్ధపడే తీసుకోవాలండి, అందుకోసం చెప్తున్నాను. All the best for resellers. Laser chiffon sarees అయితే చూపిస్తున్నాను మేడం గారు. అదిరిపోతే క్వాలిటీ. ఇది కూడా పెట్టుబడులకి మ్యారేజ్ సీజన్ ఉందండి. ఇప్పుడు ధ్వజస్తంభాలు ఉన్నాయి, గుడి ప్రతిష్టలు ఉన్నాయి. సో అన్ని రకాలుగా బాగా ఉపయోగపడుతుందని చెప్పని సిల్క్ శారీస్ ఫ్లోరల్ టేస్ట్ లో అద్దరిపోయే ఐటమ్ తెప్పించాను. దాని స్పెషాలిటీ ఏంటో కూడా మనం చూస్తూ మాట్లాడుకుందామండి. Have look madam, ఇదిగోండి చూసుకోండి ఎంత బాగుందో ఐటమ్.
Original pure original chiffon georgette sarees అండి ఇవి. ఎక్కడ సూపర్ కాంప్రమైజ్ అయితే ఉండదు. బండగేసైనా బాదుకోండి, ఫుల్ గ్యారంటీ అయితే ఇస్తున్నాం మేడం. ఇది చూసుకోండి, ఇవన్నీ కూడా కలర్స్. ఎన్ని కలర్స్ ఉన్నాయి చూడండి, చాలా కలర్స్ వచ్చినాయి మేడం ఇందులో. దగ్గర దగ్గర మీకు 8 రంగులు అయితే ఇస్తున్నానండి. సూపర్. ఇది దీంట్లో బాందిని డిజైన్ కూడా వచ్చింది మేడం. బా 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 దిరిపోయింది మేడం. ఇదిగోండి బాందిని,
సూపర్ వచ్చిందండి ఈ design.
Pure original bandhani designs. ఎన్ని డిజైన్స్ ఇచ్చాడో చూడండి ఒక్కసారి. ఇదిగోండి వండర్ఫుల్ కలెక్షను. ఇవన్నీ టోటల్ కలర్ సెట్ మేడం ఇవన్నీ కూడా. దీంట్లో ఇంకొక డిజైన్ అయితే ఉందండి. ఇదిగోండి చూసుకోండి ఎంత బాగుంది ఈ డిజైన్ కూడా, చాలా చాలా వండర్ఫుల్ మేడం. ఇదిగోండి ఇదిగోండి దగ్గర దగ్గర మీకు ఇప్పుడు ఒక 4 డిజైన్స్ అయితే చూపిస్తున్నానండి. ఏ sarees అయినా తీసుకోండి, 1000 రూపాయలకి నాలుగు sarees అయితే ఇచ్చేస్తున్నానండి.
1000కి 4,
1000కి 4 అండి, 1100 కాదు, 1000కి 4 sarees.
1000కి 4 sarees.
ఎస్, 1000కి 4 sarees. దుమ్ ధమాకా ఆఫర్. చూసుకోండి ఎంత బాగుందో. ఇదిగోండి అది తిరిగిపోయినాయి డిజైన్స్, మామూలుగా లేవు. 1000కి 4 చీరలు అండి. లిమిటెడ్ ఆఫర్, లిమిటెడ్ స్టాకు. ఎవరైతే త్వరగా ఆర్డర్ చెప్పుకుంటారో వాళ్ళకి కంపల్సరీ కొరియర్ చేయడానికి అయితే రెడీగా ఉన్నామండి. ఒక శారీ కూడా మీకు చూపిస్తున్నాను. ఇదిగోండి మేడం, ఇది వచ్చేసరికి మనకి పళ్ళు పాటు మేడం. ఇది చూడండి ఎంత బాగుంది ఇది శారీ. మీరు అబ్జర్వ్ చేశారు కదా, ఇది స్పెషాలిటీ ఏంటంటే మనకి దీంట్లో షైనింగ్ సాటిన్ జెడీ లాగా ఇస్తాడు మేడం.
అవునవును,
చూసారు కదా, షైనింగ్ అనిపిస్తూ ఉంటది. మీరు బండకేసిన బాధకొచ్చి ఫుల్ గ్యారంటీ అయితే ఇస్తున్నామండి. కూర్చోబెట్టి తీసుకోవచ్చు మేడం, ఏం పర్వాలేదండి.
2 అయినా తీసుకోవచ్చా?
1000కి 4 sarees, లిమిటెడ్ ఆఫర్.
ఓకే
దిరిపోయింది డిజిటల్ ప్రింట్స్. ఇదిగోండి మేడం, సరే కదా, బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే ఇచ్చేసాడండి. ఇవన్నీ కూడా కలెక్షన్ అండి, సో మిస్ చేసుకోవద్దు. అనంతలక్ష్మి ఎంటర్ప్రైజెస్ మీ త్రినాథ్ అండి. వెయిటింగ్ ఫర్ your orders అండి. All the best. Finch quality and sugar crystals రెండు రకాలు చూపిస్తున్నా. ఫించ్ క్వాలిటీ ఫ్యాబ్రిక్ లో అయితే మీకు లైట్ వెయిట్, అమ్ముకున్న వాళ్ళకి the best అండి, దాంట్లో డౌటే పడక్కర్లేదు. ఆఫర్ ప్రైజ్లు అయితే ఇస్తున్నాను మేడం గారు, అసలు చూసుకోండి, ఫుల్ గ్యారంటీ వాషబుల్ అయితే ఇస్తున్నానండి. ఇదిగోండి have look madam, ఇది దిగ్గండి, ఫించ్ క్వాలిటీ అంటారు అనమాట. మనకి బార్డర్ ఏదైతే ఇచ్చాడో బ్లౌజ్ కూడా అదే ఇస్తాడు, డిజిటల్ బ్లౌజ్ అయితే వస్తుందండి. మంచి ఆఫర్ ప్రైజ్లు అయితే ఇస్తున్నాను మేడం. ఇదిగోండి చూసుకోండి, ఇవన్నీ కలర్స్. ఇది ఒక స్టైల్ మేడం, ఇది చూసుకోండి ఎంత బాగుందో.
ఓకే,
శారీ మొత్తం కూడా ఫించ్ క్వాలిటీ మీద మనకి చక్కగా ఇది వస్తుందండి. చూసుకోండి ఎంత బాగుందో. రావచ్చండి రాజేశ్వరి గారు. ఇదిగోండి
ఇంకా వీటిల్లో కలర్స్
కలర్స్ మేడం. ఇదిగోండి పర్పుల్ వచ్చింది, సీ గ్రీన్ వచ్చింది, కనకాంబరం వచ్చింది, తర్వాత పిస్తా గ్రీన్ అయితే వచ్చేసింది మేడం. సో ఇవన్నీ డబల్ సెట్ అయితే చూపిస్తున్నానండి. ఏదైనా తీసుకోండి మీరు, ఇదైనా తీసుకోండి, లేకపోతే ఇదైనా తీసుకోండి. మీకు 700కి 2 చీరలు మంచి బంపర్ ఆఫర్లు ఇస్తున్నాను మేడం.
700కి 2.
ఎస్, 700కి 2 చీరలు 350 రూపాయలు అయితే పడింది. ఒక సారీ కూడా మనం ఓపెన్ చేసి చూద్దాం, చూడండి ఎంత బాగుందో. ఇదిగోండి 700కి 2 చీరలు అమ్ముకున్న వాళ్ళకి సూపర్ ప్రైస్ మేడం గారు ఇది.
350 రూపాయలు పడింది అంతే. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో. ఫుల్ శారీ మనకి ఇలాగే వస్తుందండి పించ్ క్వాలిటీలో.
ఓకే,
అదిరిపోయింది చూడండి. పంచదార పలుకులు అంటారు కదా, ఇదే sugar crystal stones, light weight, guarantee washable అండి.
అవునవును.
ఇదిగోండి ఎక్సలెంట్ కలెక్షన్ మేడం. ఇదిగోండి. సో బ్లౌజ్ మాత్రం మనకి చక్కగా చేతికి అయితే ఇచ్చేసాడు మేడం గారు ఇది. ఇదిగోండి దీంట్లో 4 కలర్స్ అయితే వస్తాయండి. గాజువన్న కలర్ అయితే ఒకటి వచ్చేసింది మేడం, ద్రాక్ష కలర్ అయితే ఒకటి వచ్చింది, గ్రీన్ కలర్ అయితే ఒకటి వచ్చిందండి, నావీ బ్లూ కలర్ వచ్చింది. నాలుగే నాలుగు రంగులు అయితే వస్తాయి, మిస్ చేసుకోవద్దు. ఇవన్నీ కూడా ఆఫర్ రేట్లు అయితే వచ్చేసినాయి. అమ్ముకున్న వాళ్ళకు రూపాయి రూపాయి తినాలంటే ఇలాంటి ఐటమ్స్ ఏనండి. ఇదిగోండి అనంతలక్ష్మి ఎంటర్ప్రైజెస్ అయితే మీరు రావటం మర్చిపోవద్దు. ఇదిగోండి చూసుకోండి ఎంత బాగుంది. ఇవన్నీ అయ్యానండి. సో రీసెలర్స్ మీరే ఇంకా లేట్ అండి. ఆల్ the best అండి. చూపించే ఐటమ్ షాకింగ్ అండ్ షేక్ అండి. కళ్ళు తిరిగిపోతాయి నేను చెప్పే రేటుకి. మా అమ్ముకున్న వాళ్ళండి పాపం వాళ్ళు ఇళ్ళకాడ కష్టపడే వాళ్ళకి ఒక రూపాయి ఎలా సంపాదించుకోవాలో నేను నా తరఫున అంత వరకు మాక్సిమం ఇస్తానండి మీకు సపోర్ట్ అనేది, దాంట్లో డౌటే పడక్కర్లేదు. సో ఇప్పుడు నేను చూపించే ఐటమ్ డోలా sarees మేడం గారు. డోలా ఫాయిల్ ప్రింట్, ఒకటేమో సిల్వర్ ఫాయిల్ ప్రింట్ వస్తుంది డోలాలో, ఇంకోటి వచ్చేసరికి నమ్మలి డిజైన్ అయితే వస్తుందండి. రెండు డిజైన్లు అయితే చూపిస్తున్నాను. Have look madam, ఇది దిగ్గండి సరి have look చూసుకోండి ఎంత బాగుందో.
వావ్,
టోటల్ డోలా కలెక్షన్ అండి ఇదంతా. చూసారు కదా, మన అమ్ముకున్న వాళ్ళ ఈజీగా వాళ్ళే నిలబెట్టి 450 రూపాయలు బల్ల బుద్ధి అమ్మచ్చు. దాంట్లో డౌటే పడమాకండి. రెండో మాట వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు ఏనమ్మా, నేను చెప్పినట్టుగా అమ్మండి, చాలా బాగుంటుందండి. 1000కి 5 చీరలు అండి.
1000కి 5.
అంతే అండి, 1000కి 5 చీరలు, 200 పడింది అంతే. సో ఇది సింగిల్ సారీ ఇవ్వడానికి లేదండి, మినిమం 2 చీరలు కొనుక్కోవాలి. 1000కి 5 sarees అయితే ఇస్తున్నాను. వచ్చినాయి మనకి రెండే రెండు డిజైన్స్ మేడం గారు ఇందులో. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో. శారీ కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇది సిల్వర్ డోలా మేడం.
1000కి 5 sarees అండి.
ఎస్, 1000కి 5 చీరలు. ఇదిగోండి మంచి డోలా మీద సిల్వర్ ఫాయిల్ ప్రింట్ అయితే వచ్చేసింది. అట్లా శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుందండి. ఇది వరకు ఈ sarees 450 రూపాయలు నేను అమ్మానండి. ఇప్పుడు కంపెనీ దగ్గర లాట్ మాట్లాడుకొని తీసేసుకున్నాము. అమ్ముకున్న వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది, మిస్ చేసుకోవద్దండి. ఐటమ్ అనేది చాలా లిమిటెడ్ స్టాక్ అయితే వచ్చింది, ఎక్కువ స్టాక్ కూడా లేదు. 1000కి 5 sarees అండి, త్వరపడండి. ఇదిగోండి టోటల్ శారీ ఇలాగే వచ్చేసింది. సో బ్లౌజ్ చూసారు అంత క్లాస్గా ఇచ్చాడు, సన్న చుక్కలు అయితే ఇచ్చేసాడు మేడం బ్లౌజులు.
అవును.
అదిరిపోయిందండి. మంచి క్లాత్, ఇంకా బుట్టలా నిలబట్టంగానే ఏమి ఉండదు, మెత్తగా హాయిగా ఉంటుంది. చూసారా క్లాత్ ఫీల్ చాలా బాగుంటది. 1000కి 5 చీరలు. ఇంకో సారీ కూడా ఒకటి ఓపెన్ చేసి చూద్దామండి. ఇదిగోండి ఇది ఒక సారీ ఓపెన్ చేసి చూద్దాము. ఇది ఒక డిజైన్ మేడం వచ్చింది మనకి రెండే రెండు డిజైన్స్ అండి.
ఓకే,
పళ్ళు పార్ట్ మేడం గారు అదిరిపోయింది చూసారా. ఇదిగోండి
సూపర్ ఉందండి ఇదైతే.
ఎత్తి లెక్క. ఇదిగోండి ఇదిగోండి చూసుకోండి ఎంత బాగుంది ఐటమ్ అనేది.
వండర్ఫుల్ కలెక్షన్ అండి. అది లెక్క బ్లౌజ్. ఇది కూడా మనకి 1000కి 5 చీరల ఆఫర్లు అయితే ఇస్తున్నాను. త్వరపడండి, ఫటాఫట్ ధనాధన. ఇంకా మీ ఆర్డర్ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉంటాను. ఒక్కసారి కలర్స్ లుక్ వేసేసుకోండి. ఇవన్నీ కూడా నేను చూపించే కలర్స్ అండి ఇవన్నీ. ఇదిగోండి చూసుకోండి ఎంత బాగున్నాయో. ఇలాంటివి అమ్ముకోవాలి, ఇలాంటివి అమ్ముకుంటే ఒక రూపాయి రూపాయి లాభం వస్తుంది. అమ్ముకున్న వాళ్ళు ఎవరైనా కానీ ఈ వీడియో చూస్తున్నట్లయితే కంపల్సరీగా మిస్ చేసుకోవద్దు ఐటమ్ అనేది. చూసుకోండి ఎంత బాగుంది ఐటమ్. టోటల్ కలెక్షన్ అయితే చూపించేశాను. ఇంకా మీ ఆర్డర్ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉంటున్నానండి. All the best for resellers అండి. చూపించేది పార్టీ వేర్ లంగా ఓని సెట్స్ అండి. చాలా చాలా వండర్ఫుల్ గా అయితే ఉంటదండి. పార్టీ వేర్ ఏంటంటే అద్భుతమైన పార్టీ వేర్ అయితే చూపిస్తున్నాను. 1100 నుంచి 1500 రూపాయల వరకు అయితే అమ్ముతున్నారండి లంగా ఓని సెట్స్ అనేది. మంచి ఆఫర్లు అయితే ఇస్తున్నాను మేడం గారు. Have look madam, ఇదిగోండి.
వావ్, మంచి కలర్ఫుల్ గా తెచ్చారండి.
Super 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 limited stock అయితే నేను చెప్పుకోవాలండి. అందుకోసం నేను చెప్తున్నాను, మిస్ చేసుకోవద్దు ఎవరైనా కానీ. దీంట్లో 2-3 డిజైన్స్ అయితే మన దగ్గర ఉన్నాయి మేడం గారు. నేను ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి ఈ డిజైన్. ఇదిగోండి, ఇప్పుడు ఇది ఒక లంగా ఓని సెట్ మేడం. చూసారు ఎంత బాగుందో. ఇది వచ్చేసరికి ప్యూర్ షిఫాన్ ఓణి అయితే ఇస్తున్నాడు మేడం గారు. మంచి క్లాసీగా ట్రెండీగా ఉంటుంది, హడావుడే ఉండదు, అఫీషియల్ గా అయితే ఉంటుందండి. ఓణి కూడా పెద్ద ఓణి అయితే వస్తుంది మేడం. సో ఇదిగోండి, ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ పార్ట్ మేడం గారు. ఇది మంచి సాటిన్ బ్లౌజ్ వచ్చి చిన్న పైపింగ్ బార్డర్ అయితే ఇస్తున్నాడు. ఒకసారి ఈ లంగా కూడా ఓపెన్ చేసి చూద్దాం చూడండి ఎంత బాగుంది. ఇదిగోండి చూసారా, వండర్ఫుల్ గా ఉంటదండి. టోటల్ హెవీ వర్క్ అయితే ఇచ్చేస్తున్నాడండి. ఇది చాలా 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 బాగుంటదండి. మంచి ఆఫర్ ప్రైస్ అయితే ఇస్తున్నానండి. సింగిల్ లంగా ఓణి సెట్ 850 రూపాయలు మాత్రమే.
850.
ఎస్, 850 రూపాయలు మాత్రమే. దీంట్లో కలర్స్ వచ్చేసరికి
దుప్పటాను బ్లౌజ్ ఒక్కసారి చూపిస్తాను.
ఇదిగోండి మేడం, ఇది వచ్చేసరికి మనకి దుప్పటా అండి.
Okay,
మంచి పెద్ద ఓణి అయితే ఇస్తున్నాడండి. షిఫాన్ ఓణి అంటారు ఇది.
chiffon. Okay okay
మొత్తం స్టోన్ అయితే వస్తుంది. చక్కగా మనకి సింపుల్ గా లేస్ అయితే ఇస్తున్నాడు. చూసుకోండి ఎంత బాగుందో, చూసారు కదా. ఇప్పుడు మనం ఒకసారి బ్లౌజ్ కూడా చూపించేద్దామండి. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలా వస్తుంది మేడం.
okay.
మంచి సాటిన్ బ్లౌజ్ అయితే ఇస్తున్నాడు. చేతి కూడా మనకి పైపింగ్ బార్డర్ అయితే ఇస్తున్నాడండి. వర్క్ అయితే ఫుల్ పార్టీ వేర్ వర్క్ అయితే వస్తుందండి. చాలా వండర్ఫుల్ గా ఉంటది. ఒకసారి దీంట్లో కలర్స్ వచ్చేసరికి మనకి ఇది ఒక డిజైన్ లో ఇది ఒక కలర్ మేడం గారు. ఇది 2-3 డిజైన్స్ అయితే చూపిస్తున్నానండి అంతే. ఇదిగోండి ఎల్లో కలర్ కి మనకి చక్కగా కింద బ్లూ బార్డర్ అయితే వచ్చేసింది. ఇవన్నీ కూడా ఇవే. ఇదిగోండి చూసారుగా, చిలక పచ్చ అయితే వచ్చేసింది, నెమలి పింఛం కలర్ అయితే వచ్చేసింది. సో ఇప్పుడు నేను ఓపెన్ చేసిన కలర్ లోనే వేరే డిజైన్ అయితే వచ్చేసింది.
అవును,
ఇది చూడండి అది తిరిగిపోయింది.
రాణి పింక్ కి ప్యారెట్ గ్రీన్, ఎవర్ గ్రీన్ అసలు ఇది.
ఎస్ అవును మేడం గారు, ఎవర్ గ్రీన్ కలర్ అండి. ప్యూర్ ఒరిజినల్ సాటిన్ లంగా ఓన్ సెట్స్ మేడం ఇవి. అది లెక్క అదిగోండి సరే. దీని స్పెషాలిటీ ఏంటంటే మనకి ఇక్కడ లైనింగ్ కూడా ఇచ్చేస్తున్నాడండి, విత్ లైనింగ్ అండి ఇది. సో దీనికి కాంట్రాస్ట్ గా చక్కగా మీరు అన్నట్టుగా ఇదిగోండి మేడం ఓణి, ఇది అదిరిపోయిందండి ఓణి, మామూలుగా లేదు చూసారా.
ఓకే,
చాలా క్లాసీగా అయితే ఇచ్చేస్తున్నాడు. బ్లౌజ్ వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే ఇచ్చాడండి. సో మిస్ చేసుకోవద్దు. ఒక్కసారి ఇక్కడ కలర్స్ అయితే మళ్ళీ చూపిస్తున్నాను, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి. ఇదిగోండి, ఇవన్నీ టోటల్ కలర్స్. అనంతలక్ష్మి ఎంటర్ప్రైజ్కి వస్తే మీరు ఇంకా ఎలా అమ్ముకోవాలి, ఎంత రేట్లో అమ్ముకోవాలి, ఎలా లాభం తినాలనేది కూడా ప్రతిదీ క్షుణ్ణంగా అయితే వివరిస్తున్నానండి. వెయిటింగ్ ఫర్ our orders అండి. All the best.